Andhra Pradesh Congress అధ్యక్షురాలు ys Sharmila Kadapa జిల్లాకు చేరుకున్నారు. పార్టీ అధ్యక్షురాలిగా నియమితులయ్యాక షర్మిల తొలిసారిగా కడపకు చేరుకున్నారు. ఇరవై ఒకటో తేదీన షర్మిల ఏపీసీసీ చీఫ్గా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. ఆ మేరకు ప్రమాణం చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో ప్రమాణానికి ముందు ఇడుపులపాయలోని ysr ఘాట్కు చేరుకుని తండ్రికి నివాళులు అర్పించేందుకు కడపకు వచ్చారు. విమానాశ్రయం వద్ద షర్మిలకు ఘన స్వాగతం లభించింది. జిల్లాకు చెందిన Congress సీనియర్ నాయకుడు తులసిరెడ్డి సహా ఇతర ముఖ్య నాయకులు, కార్యకర్తలు గజమాలతో స్వాగతం పలికారు.